Janata hospital gastroenterologist. Jana Vignana Vedika విద్య, వైద్యం, మూఢ మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా చాలా సంవత్సరాలుగా పోరాడుతూ ఉంది. దానిలో భాగంగానే ప్రతి సంవత్సరం జరిగే చేపమందు అనే పేరుతోటి హైదరాబాదులో దీర్ఘకాలిక వ్యాధి అయినటువంటి ఆస్తమాకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. దానికి మొదటి నుంచి కూడా ప్రభుత్వాల ప్రోత్సాహం ఉంటూ ఉంది. దానికి వ్యతిరేకంగా చాలాసార్లు జన విజ్ఞాన వేదిక పోరాటం చేయటం జరిగింది. కోర్టులో కేసులు కూడా వేయటం జరిగింది. దాని తర్వాత కొంత మార్పు వచ్చి అంతకుముందు చేప మందు అనేది దాన్ని మార్చి చేప ప్రసాదంగా మార్చడం జరిగింది. దాంట్లో ఏమాత్రం శాస్త్రీయత లేదు. ఈ ఆస్తమాకి స్పెసిఫిక్ స్పెసిఫిక్గా ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి డాక్టర్లు ఉన్నారు. వాళ్ళతోటి అది శాస్త్రీయంగా దాంట్లో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటి, ఏ రకమైన మందులు వాడాలి, కొత్తగా ఏ రకమైన మందులు వచ్చాయి అనేది చెప్పించి చేప మందు వల్ల ఏమాత్రం ఉపయోగం లేదు, ఉపయోగం లేకపోగా దాంతో రకరకాల ఇన్ఫెక్షన్స్ ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి రావడానికి అవకాశం ఉందని చెప్పడం కోసం ప్రజలకి అవగాహన, ప్రజల్లో ఈ అవగాహన పెంచడం కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
రమా హాస్పిటల్, నెహ్రూ నగర్, ఖమ్మం. నేను లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి, ట్వంటీ ఫైవ్, దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఆస్తమా, అలర్జీ, ఊపిరితిత్తుల మీద వైద్యం అందిస్తున్నాను. ఈ మృగశిర కార్తె వచ్చిందంటే చాలు బోలోమని జనాలు ఎనిమిదో తేదీ వచ్చింటే హైదరాబాద్ కుప్పలు తిప్పలుగా పోతుంటారు. ఈ చేప మందు వల్ల రూపాయలు ఒక్క పైసా వంతు కూడా ఉపయోగం ఉండట్ల. ఈ చేప మందు వాడినందువల్ల ఓన్లీ ఎవరైతే సైకలాజికల్గా ఆయాసం వస్తుందని ఫీల్ అవుతుంటారో వాళ్ళకి కొద్దిగా దీనివల్ల కొంచెం బూస్ట్ వచ్చి వాళ్ళకి ఆయాసం తగ్గిందని చెప్తున్నారు తప్పితే దీనివల్ల ఆస్తమాకు ఉపయోగం ఎలాంటిది లేదు. ఆస్తమాలో మెయిన్గా రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకటి బ్రాంకోస్పాజం, అంటే లోపల వాయునాళాలు అనేవి మూసపోయి ఉంటాయి. ఇంకోటి ఇన్ఫ్లమేషన్, ఆ వాయునాళాలో రెడ్ రెడ్గా అయిపోయి వాపు వస్తుంటాయి. ఈ రెండింటిని బేసిక్ థింగ్స్ మనం ట్రీట్ చేయకుండా చేప మందని, పసుపు మందని, గాడిద పూలని అవన్నీ అవన్నీ ఇచ్చినందువల్ల ఎలాంటి ఉపయోగం, పైసా వంతు కూడా ఉపయోగం ఉండట్లేదు. సో పేషెంట్ యొక్క ఈ ఆస్తమా పేషెంట్ ఎలా ఉంటారంటే ఎక్కడికన్నా పోతే మనకు తగ్గుద్దేమో, ఈ క్రానిక్ ప్రాబ్లం కాబట్టి వాళ్ళ యొక్క బిలీఫ్ని వీళ్ళందరూ క్యాష్ చేసుకుంటున్నారు. ఎస్పెషల్లీ ఈ చేప మందు. ఈ చేప మందు వాడినందువల్ల దుష్ఫలితాలు ఎక్కువ ఉన్నాయి తప్పితే ఫలితాలు ఏమాత్రమూ లేవు. ఎందుకంటే ఈ చేప మందు ఒక్కొక్కసారి డైరెక్ట్గా లైవ్ ఫిష్ని వేసినందు, నోట్లో వేసినందువల్ల ఒక్కోసారి అది డైజెస్టివ్ సెంటర్ అన్న అన్నవాహికకు పోకుండా వాయునాళాలకు పోయి కొంత ప్రమాదం జరిగేదానికి అవకాశం ఉంది. రెండవది ఏంటంటే ఆ చేపను వాళ్ళు ఏం శుభ్రం చేయరు, ఎలాగ పట్టుకొస్తారో దాన్ని నోట్లో వేసినందువల్ల దానివల్ల ఇన్ఫెక్షన్స్ కూడా చాలా ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. సో ప్రజలందరూ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఈ చేప మందు వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. ఇంకొక ముఖ్య పాయింట్ ఏంటంటే ఆస్మాకి అధునాతనమైన ఇన్హేలర్స్ వాడుతూ ఉండి వాళ్ళ జబ్బును కంట్రోల్లో పెట్టుకుంటారు. కానీ ఈ జబ్బు అనేది లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్ వాడాల్సి వస్తుంది. సో దానివల్ల జనాలకి బాగా ఎక్సెస్గా ఇవి వాడుతున్నాము, మనకి ఏదో బోరు కొట్టేసి ఆ చేప మందు వల్ల మనకు ఉపయోగం ఉంటుంది, దాని సైడ్కి పోతున్నారు. అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళకి ఆయాసం కంట్రోల్లో ఉండి ఏ డ్రగ్స్ వల్ల అయితే ఆయాసం కంట్రోల్లో ఉంటుందో అవన్నీ బంద్ చేస్తున్నారు, మళ్ళీ మొదటికే వస్తున్నారు వాళ్ళు. అందుకని చేప మందు వాడవద్దు. ఇది ఒక్కటే నా యొక్క సీనియర్ ఖమ్మం జిల్లాలో senior pulmonologist, senior asthma స్పెషలిస్ట్గా చెప్పదలుచుకుందంటే ఈ చేప మందు వల్ల కానీ, ఈ గాడిద పాలు వల్ల కానీ, పసల వల్ల కానీ ఎలాంటి పైసా వంతు కూడా ఉపయోగం ఉండదు. కానీ జనాలందరూ గమనించి దాన్ని అవాయిడ్ చేయమని కోరుతున్నాను. అది అవాయిడ్ చేయడమే కాకుండా ఆస్మాకి అధునాతనమైన మందులు చెస్ట్ ఫిజిషియన్ కానీ ఫిజిషియన్ కానీ కన్సల్ట్ అయ్యి దానికి ఏ మందు వాడాలో ఆ మందు వాడితే వాళ్ళ జీవితాంతం సుఖంగా, అంటే ఇది కంప్లీట్గా క్యూరబుల్ కాదు, ప్రివెంటబుల్ డిసీజ్. అంటే జబ్బులో ఉండే సిమ్టమ్స్ అన్ని ప్రివెన్షన్ కోసం మందులు వాడుకుంటే సరిపోతుంది.
Pulmonologist, Ganesh chest clinic, Khammam. చేప మందు శాస్త్రీయత ఇది ఇప్పుడు మనం ఈరోజు ఇది చాలా సంవత్సరాలుగా మనం అవేర్నెస్ మన జన విజ్ఞాన వేదిక కానీ మన అందరూ విజ్ఞానం అందరం కలిసి మనం దాన్ని అవేర్నెస్ క్యాంప్ ఎవ్రీ ఇయర్ చేస్తున్నాం. అలానే ఈ సంవత్సరం కూడా అంటే ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఇంతమంది కలిసి ఇన్ని సంవత్సరాలు ఇది తప్పు అని పోరాడుతున్నా కానీ గవర్నమెంట్స్ నుంచి మాత్రం ఏమీ స్పందన లేకుండా వాళ్ళకి ఇంకా కొన్ని ఫెసిలిటీస్ చేయడం, అదొక పెద్ద ప్రాజెక్ట్ కింద వాళ్ళు దాన్ని ప్రమోట్ చేయడం, ఇవన్నీ చేయడం అనేది తప్పు అని మనం ఘంటాపథంగా ప్రతి సంవత్సరం చెప్తూనే వస్తున్నాం. అలానే ఈ సంవత్సరం కూడా మన డాక్టర్ గారు చెప్పినట్టుగా దాంట్లో శాస్త్రీయత లేదు, దానివల్ల కొన్ని ఇన్ఫెక్షన్స్ పెరిగే ప్రమాదం ఉంది అనేది సుస్పష్టం, దాంట్లో డౌట్ ఏం లేకుండా క్లియర్ కట్గా. అది కాకుండా ఆస్తమా అనేది కొన్ని దశాబ్దాల తరబడి రీసెర్చ్ చేసి దానికి ఒక ప్రత్యేకమైన మందులు ఇప్పటికీ కొంతగా కంట్రోల్ చేయగలిగేటట్టు కొంత కనిపెట్టారు, ఇన్హేలర్స్ అనేటివి అవన్నీ. అవి ఒక క్రమ పద్ధతిలో రెగ్యులర్గా వాడుకోవాలి అని మనం పేషెంట్స్ని ఎంత ఎడ్యుకేట్ చేస్తున్నా ఇంకా పూర్తిగా దాని గురించిన ఎడ్యుకేట్ కాని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇలాంటివి చెప్పడం వల్ల ఏమవుతుంది, ఒకసారి వేసేస్తే సంవత్సరం రోజులు ఇంకా రాదు అనే ఒక రాంగ్ దీంట్లోకి వెళ్తున్నారు పేషెంట్స్. ఇయర్ వేసేసుకుంటే నెక్స్ట్ ఇయర్ వరకు రాదు అనేసి. ఇప్పుడు ఆస్తమా అనేది ఒక దీర్ఘకాలికంగా ఉండే ప్రాబ్లమ్స్. ఏ ప్రాబ్లం అయినా దీర్ఘకాలికంగా ఉండే ప్రాబ్లమ్స్లో జనాలు కొన్ని ఆల్టర్నేటివ్స్ చూడడానికి ట్రై చేస్తుంటారు. అలాంటప్పుడు అశాస్త్రీయంగా ఉండే ఇలాంటివి ప్రమోట్ చేయడం వల్ల దీనివల్ల లాభం లేదు అనేది క్లియర్ కట్గా ఉండడంతో పాటు నష్టాలు ఎక్కువ ఉన్నాయి. ఇన్ఫెక్షన్స్ రావడం, లంగ్స్లోకి వెళ్ళిపోవడం వల్ల ప్రమాదాలు రావడం, ప్లస్ బతికున్న చేప వేయడం, దాంట్లో ఈ ఒక్కసారి వేసేస్తే వన్ ఇయర్ వరకు కంట్రోల్ ఉంటుంది అనేది కూడా కరెక్ట్ కాదు. అదేం వ్యాక్సిన్ కాదు కదా, అలాంటివి కాదు అనేసి మనం జనాలకి మనం ఇంకా బెటర్గా అందరం కలిసి దాన్ని ప్రమోట్ చేయాలని చెప్పడం జరుగుతుంది.
పేరు డాక్టర్ గోపగాని సురేందర్, ఛాతీ వైద్య నిపుణుడు, government medical college assistant professor, Khammam. So ఈ చేప మందు శాస్త్రీయత దీని గురించి జన విజ్ఞాన వేదిక ఇక్కడ మనందరినీ మా ఖమ్మంలో ఉన్న డాక్టర్స్ మరి కొంతమంది జన విజ్ఞాన వేదిక సభ్యులందరూ కలిసి ఈ కార్యక్రమం జరపడం చాలా ఆనందకరం. సో ఈ విధంగా గత దాదాపు నాకు తెలిసి అయితే పది పదిహేను సంవత్సరాలు నేను ప్రాక్టీస్ చేస్తూ పదిహేను సంవత్సరాల నుంచి సో ఇది పోరాడుతూనే ఉన్నారు. సో ఇక్కడ కొంతవరకు వాళ్ళు సాధించారు, ఏంటంటే జనాభాని తగ్గించగలిగారు, ప్రజల్లో అవగాహన పెంచగలిగారు. సో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మనం అవగాహన ప్రజల్లో పెంచడానికి సో మనం ఇక్కడ గ్యాదర్ అయ్యి సో ఇది కార్యక్రమం చేయడం జరిగింది. సో మెయిన్ ఏంటంటే ఆస్తమా అనేది ఊపిరితిత్తుల వ్యాధి. సో ఈ ఊపిరితిత్తుల వ్యాధి మరి చేప ఎక్కడికి పోతుంది? కడుపులోకి పోతుంది. మరి ఏ విధంగా తగ్గిస్తుంది సో అనేది సో మనం ఆలోచించాల్సింది. అందులో చేప కాకుండా మరి మందులో ఉందా చేపలో ఉందా అనేది ఇంకోటి. సో చేపలో ఉంటే మరి చేప అయితే కడుపులో పోతుంది, మరి మందులో ఉంటే మందు కూడా కడుపులో పోతుంది. మరి అది మొత్తం బాడీ మొత్తానికి పనిచేస్తుందా? మందులో ఏముందనేది రీసెర్చ్ అనేది చేపించారు జన విజ్ఞాన వేదిక వాళ్ళు. దానిలో ఏం లేదనేది వచ్చిందనేది వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి ఇదంతా నమ్మి సో అక్కడికి వెళ్ళి అనవసరంగా ఈ ఎండల్లో పోయి అక్కడ అనవసరంగా అలసిపోయి లేకపోతే అడ్డం పడిపోయి అక్కడ కొట్టుకొని జనాల మధ్యలో ఇవన్నీ చేయకుండా, సో ఆస్తమాకి ప్రత్యేకమైన మందులు ఓన్లీ అలోపతిలోనే ఉన్నాయి, ఇప్పుడు ఇంగ్లీష్ మందుల్లోనే ఉన్నాయి. ఆ ఇంగ్లీష్ మందులు ప్రాపర్గా ఛాతీ వైద్య నిపుణుడి సలహాతో సో కరెక్ట్గా వాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.
దానివల్ల నష్టం తప్ప ఉపయోగం లేదు. రెండోది ఏంటంటే ఆ చేప మందు వేసినప్పుడు ఆ చేప లైవ్ చేపను అంటే బతికున్న చేపను నోట్లో వేస్తారు. అది కనుక చేప దాని యాక్చువల్లీ వాళ్ళ వాళ్ళ ఉద్దేశం అంటే కడుపులోకి వెళ్ళిపోవాలి. అది కనుక పొరపాటున లంగ్స్లోకి ట్రెకియల్ అంటే ఆ గాలి వెళ్ళే పైపులోంచి ఆ ఊ- ఆ ఊపిరితిత్తులోకి వెళ్తే కనుక సడన్గా చోకింగ్ జరిగి ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ ఇన్ఫెక్షన్స్ బారిన పడటం దీనికంటే ఆ మందు అవాయిడ్ చేయడమే మంచిదండి.